हिंदुस्तां हमारा हमारा सारे जहां से अच्छा।
Viswasai group of education institutions తరపున డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మాగుంట లేఅవుట్లో ఉన్నటువంటి విశ్వసాయి డాక్టర్ ఎస్ఆర్కే స్కూల్ నందు మరియు నెల్లూరు పట్టణంలో చిల్డ్రన్స్ పార్క్ దగ్గర ఉన్నటువంటి విశ్వసాయి ఇంగ్లీష్ మీడియం స్కూల్ పాఠశాల నందు రెండు పాఠశాలల్లో చాలా ఘనంగా స్వాతంత్ర దినోత్సవ సంబరాలని అంబరాలంటే విధంగా జరుపుకుంటూ ఉన్నారు పిల్లలు. అదేవిధంగా ఈరోజు విశ్వసాయి డాక్టర్ ఎస్ఆర్కే స్కూల్ పాఠశాల నందు హౌస్ సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ హౌస్ సిస్టంలో Astra house, next Amber house, Meadow house, Cascade house, ఇలా టోటల్ ఇన్స్టిట్యూషన్స్ ఇన్స్టిట్యూషన్లో ఉన్న విద్యార్థులు పదకొండు వందల మంది విద్యార్థిని విద్యార్థుల్ని ఫోర్ హౌసెస్గా డివైడ్ చేసి ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఒక హౌస్లో అందరూ ఉండటం వల్ల పిల్లల్లో ఇంటిగ్రిటీ డెవలప్ అవ్వటం, irrespective of age, irrespective of gender, కాంపిటీషన్స్ని house to house conduct చేసి పాయింట్ స్పోర్ట్ని డిస్ప్లే చేయటం, ఇలాగ వాళ్ళలో కాంపిటేటివ్ స్పిరిట్ని డెవలప్ చేసే విధంగా ఈ పాఠశాలలో ఈరోజు హౌస్ సిస్టమ్ని చాలా ఘనంగా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చైర్మన్ డాక్టర్ ఎన్ సత్యనారాయణ గారు, అదేవిధంగా డైరెక్టర్స్ జి కృష్ణమోహన్ గారు, శివసంకేత్ గారు హాజరై ఈ కార్యక్రమాన్ని తిలకించి దగ్గరుండి ఎంతో ఘనంగా జరగడానికి కారకులయ్యారు. అదేవిధంగా ఈరోజు పిల్లలు రకరకాలైనటువంటి డాన్సులు, దేశభక్తి గీతాలు, దేశభక్తిని పెంపొందించే విధంగా పూర్తి గ్రౌండ్ వాతావరణం అంతా మారిపోయింది. తల్లిదండ్రులకు భారీ ఎత్తున చాలా పెద్ద ఎత్తున హాజరయ్యారు. సో తల్లిదండ్రులకి ధన్యవాదాలు. అదేవిధంగా మా టీచర్సు ఎవరైతే ఈ కార్యక్రమానికి కా- విజయవంతం అవడానికి దోహదపడ్డారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు. డెబ్బై తొమ్మిదవ ఒక స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటూ.
Attention! All houses, stand attention! All houses, attention!